తెలంగాణలో ఖాళీ అవుతోన్న మూడు ఎమ్మెల్సీ స్థానాలకు బీఆర్ఎస్ సిద్ధమవుతోంది. వచ్చే ఐదు నెలల్లో మూడు ఎమ్మెల్సీ స్థానాలను కైవసం చేసుకునేలా ముందస్తు ప్రణాళికలు రచిస్తోంది. రెండు టీచర్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎన్నికలు రాబోతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ల టీచర్ ఎమ్మెల్సీలతో పాటు పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్లగొండకు మరో ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. ఈ స్థానాల్లో పోటీ చేసి విజయం సాధించాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఎమ్మెల్సీ గెలుపుతో పార్టీ క్యాడర్లోనూ ఉత్సాహం నింపాలనుకుంటోంది బీఆర్ఎస్. గతంలో మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి బీఆర్ఎస్ పోటీ చేయలేదు. ఆ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలుపొందారు. పోటీ నుంచి బీఆర్ఎస్ తప్పుకుంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలోనూ అదేవిధంగా పోటీ నుంచి వెనక్కు తగ్గింది. ఖమ్మం, నల్లగొండ, వరంగల్ గ్రాడ్యుయేట్కు పోటీ చేసిన బీఆర్ఎస్ టీచర్ ఎమ్మెల్సీకి మాత్రం బరిలోకి నిలవలేదు. నాడు వివిధ కారణాలతో పోటీ నుంచి తప్పుకున్న బీఆర్ఎస్ నేడు మాత్రం పోటీలో ఉండాలని భావించినట్లు తెలుస్తోంది. నిరుద్యోగుల నుంచి ప్రభుత్వంపై వ్యతిరేకత ఉండటంతో కనీసం రెండు స్థానాలైనా గెలుచుకోవాలనే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ఇందుకోసం బలమైన ప్రత్యర్థుల వేటలో పడింది బీఆర్ఎస్. రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక జరగనుండగా ఒకటి గెలుస్తామని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మాత్రం సునాయాసంగా విజయం సాధిస్తామని బీఆర్ఎస్ భావిస్తోంది. నిరుద్యోగుల సమస్య తారాస్థాయికి చేరడం, వారి నుంచి వ్యతిరేకత పెద్ద ఎత్తున ఉండటంతో ఆ స్థానం తమ ఖాతాలో పడే అవకాశముందని అనుకుంటోంది. ఖమ్మం, నల్లగొండ, వరంగల్ పట్టభద్రుల స్థానంలో గతంలో గెలిచిన బీఆర్ఎస్ మొన్నటి బైపోల్లో ఓటమి చవిచూసింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు భిన్నంగా రెండు స్థానాలనైనా పాగా వేయాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ఒకటి రెండు నెలల్లో ఓ సమావేశాన్ని నిర్వహించి యువనేతలకు టికెట్ ఇచ్చి గెలిపించుకోవాలని చూస్తోంది. ఎన్నికల నోటిఫికేషన్ సమయానికే పూర్తి స్థాయిలో సన్నద్ధమవ్వాలని పార్టీ యోచిస్తోంది.